అందరికీ నమస్కారం. కొంచెం కమ్మగా, కొంచెం కారంగా, పైన కరకరలాడుతూ లోపల మెత్తగా ఉండి తినడం మొదలు పెడితే ఇంకా ఇంకా తినాలనిపించే రుచితో ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి గారెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ముదిరిన కొబ్బరికాయని తురిమి ఇలా ఒక కప్పు కొలిచి వేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, చిన్న అల్లం ముక్క, తినే కారానికి తగ్గట్టు 5-6 వరకు పచ్చిమిర్చీలు, ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇది నలగడానికి అవసరమైతే 1-2 స్పూన్ల నీళ్లు వేసి అస్సలు పలుకేమీ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు నీళ్లు పోసి నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి ఒక కప్పు పొడిబియ్యం పిండి కూడా వేసి అంతా బాగా కలపాలి. ఇలా కలుపుతున్నప్పుడు పిండి ఏమైనా కొంచెం పల్చగా ఉన్నట్టు అనిపిస్తే మరొక 2-3 స్పూన్ల వరకు పొడిబియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొంచెం వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఇది చేత్తో తాకగలిగినంత వేడిగా ఉన్నప్పుడు చేత్తో ఒత్తుతూ బాగా కలపాలి. అంతా బాగా కలిపిన తర్వాత చేతులు ఒకసారి కడుక్కొని చేతికి నూనె రాసుకొని చూపిస్తున్న విధంగా గారెలు చేసుకోవాలి. ఇవి మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయి. అలాగని మరీ పల్చగా చేసేస్తే నూనెలో విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం సైజులో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే వీటిని ఇందులో వేసుకోవాలి. లేదంటే నూనె బాగా పీల్చేయడమే కాకుండా నూనెలో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇవి వేసిన తర్వాత వెంటనే కదపకుండా అర నిమిషం పాటు సెట్ అయిన తర్వాత నెమ్మదిగా రెండు వైపులా తిరిగేస్తూ వేయించుకోవాలి. కడాయిలో మరీ ఎక్కువ ఒకేసారి వేసేస్తే నూనెలో విరిగిపోయి నూనెంతా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే పిండి కూడా కొంచెం గట్టిగా కలుపుకున్నట్లయితే ఇవి క్రిస్పీగా వస్తాయి. తక్కువ మంట మీద వేయించినట్లయితే ఇవి నూనె ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి మంట హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలి. ఒకవేళ నూనె మరీ ఎక్కువగా కాగిపోయినట్లయితే ఒకసారి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవచ్చు. ఇవి వేగడానికి 5-6 నిమిషాల కంటే టైం ఏమీ ఎక్కువ పట్టదు కాబట్టి ఇవి మాడిపోకుండా దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి కాస్త నూనె పీల్చుకుంటాయి కాబట్టి బయటికి తీసిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. ఇవి చల్లారితే కొంచెం మెత్తగా అవుతాయి కాబట్టి వేడివేడిగా క్రిస్పీగా ఉండగానే సర్వ్ చేసుకోవాలి. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు లేదా ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు చిటికీలో చేసుకోగలిగే ఈ ఈజీ అండ్ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.